Calcutta trainee doctor incident గురించి మీరు చూసే ఉంటారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసినప్పుడు ఒళ్ళు గగులు పుడుతుంది. ఎంత దారుణంగా ఆ అమ్మాయి బ్రతకటానికి ఎంత ప్రయత్నం చేసింది, అసలు అవన్నీ చూస్తుంటే కళ్ళల్లోంచి నీళ్ళు ఆగటం లేదు. అసలు మరి ఎలాంటి శిక్షలు విధించబోతున్నారు, నెక్స్ట్ ఏం జరగబోతుంది? ప్రిన్సిపల్ చూస్తే ఒక రకంగా ఉన్నాడు, దొరికిన సంజయ్ రాయ్ హిస్టరీ ఇంకొక రకంగా ఉంది. నెక్స్ట్ కోర్టు నుంచి ఎలాంటి జడ్జిమెంట్ రాబోతుంది? ఈ పూర్తి వివరాలు అడిగి తెలుసుకునేందుకు మనకు దగ్గరికి Bindhu G Naidu గారు ఉన్నారు, High Court Advocate. ఆవిడతో మాట్లాడుతాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి దీప్తి.
మ్యామ్, ఇందాక చెప్తున్నట్టు ఆ trainee doctor post mortem report చూసినప్పుడు ఒక మహిళగా అది చదవటానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ప్రైవేట్ పార్ట్స్లో చితికి పోటాలు, బ్లడ్ పోటాలు, ఊపిరితిత్తుల్లో బ్లడ్ గడ్డగట్టి పోటాలు, కళ్ళల్లోంచి రక్తం, ముక్కులో నుంచి రక్తం, ఈవెన్ థైరాయిడ్ గ్లాండ్ విరగు విరిగిపోవటం, ఎంత దారుణంగా చిత్రహింస పెట్టి అమ్మాయిని చంపేసి ఉంటారు. బట్ అది ముందుగా వచ్చినప్పుడు మాత్రం సూసైడ్ అని చెప్పారు. ఏంటి మ్యామ్ అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది?
ఫస్ట్ ఒకటండి, ఇన్ని రకాలుగా ఒక మనిషిని హింస పెట్టి చేశారు అంటే దాంట్లో ఏదో ఒక పర్సనల్ వెండెట్టా లాగా మీకు అనిపించలేదా? ఒక రివెంజ్ తీసుకుంటున్నట్టు, ఏదో ఒక కోపంతో చేసినట్టు అనిపిస్తుంది.
ఎస్.
ఒకవేళ if it was just a rape, rape చేస్తారు వదిలేస్తారు. గ్యాంగ్ రేప్ అన్నారా, పోనీ పది మంది చేశారు, ఇంత స్పర్మ్ దొరికిందన్నారు, అయిపోయింది. మీరు అన్నట్టు కళ్ళల్లో పొడిచారు, గొంతు పిసికేశారు, గొంతు పిసికేశారు, తన లంగ్స్లో బ్లీ బ్లీడింగ్ ఉంది, అన్ని పార్ట్స్లో ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంది. అంటే ఏ రకంగా తనని హింస పెట్టుంటారు? ఎందుకు ఒక ఒక మహిళని, ఏ మనిషినైనా అంత హింస పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది అంటే దాంట్లో ఏదో ఒక పర్సనల్ యాంగిల్ ఉంది. ఇది ఎవరికో చూపెట్టడానికి అన్నట్టు నాకైతే అట్లా అనిపిస్తూ ఉంది.
ఓకే
ఇది ఇంకొక వేరే వాళ్ళకి ఒక it's a warning, ఒక హెచ్చరిక.
okay
మీరు ఏదన్నా ఇలా ఏదన్నా చేస్తే ఇలా ఉంటుంది, మీరు ఈ రూట్లో వెళ్ళకండి. నాకైతే అలా అనిపిస్తూ ఉందండి క్లియర్గా.
అంటే యా అంటే సో
అంటే there is something big behind this.
Yes
ఇది ఊరికే ఒక రేప్ అంటే rape is a very bad thing అండి. It's it's a very painful thing. అంటే I can't imagine మనల్ని ఎవరైనా వచ్చి ఒక బస్లో ఇట్లా పుష్ చేస్తేనే నన్ను ఎందుకు ఇలా పుష్ చేశావు, ఇది నా పర్సనల్ స్పేస్ అనుకుంటాం మనం. మీ బాడీని వయోలేట్ చేసి దాన్ని ఛిద్రం చేసి దాన్ని శారీరకంగా ఇంత హింస పెట్టినప్పుడు మానసికంగా ఆ నిమిషం ఆ ఆడపిల్ల ఎంత కష్టానికి, మీరు అన్నట్టు ఏడుపు వస్తుందండి. ఎనీవే, సో ఇక్కడ there is something really big behind this. చాలా పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు.
లేకపోతే మమతా బెనర్జీ ఈజీగా సంతకం పెట్టేసి, లేదా అక్కడ హెల్త్ మినిస్టర్ అంత ఈజీగా సంతకం పెట్టేసి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో విషయం జరిగిన తర్వాత అతని అంటే అకౌంటబిలిటీ అనేది ఉండదా? అక్కడ ఒక ప్రిన్సిపల్, అక్కడ ఒక హెడ్, ఒక డీన్ ఎవరైనా ఉన్నప్పుడు ఈ విషయం అంతా బట్టబయలయ్యి ఈ విషయం గురించి అంతా కరెక్ట్గా బయటకు వచ్చి అంతా క్లియర్ అవుట్ అయిన తర్వాత ఏదైనా చేయొచ్చు. ఆర్ అయ్యే ప్రాసెస్లో యాజ్ అ ప్రొసీజర్ ఈ ఫైవ్ ఇయర్స్ అయింది, what ever టైంలో చేస్తారు. Why forty eight అవర్స్లో ఆయన వెళ్ళాలి? ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు ఆ వెనకమాల చూస్తే అతనికి ఒక చరిత్ర ఉంది.
అవును.
ప్రతి దాంట్లో కూడా ఒక ఇంటెన్షన్, ఒక హిస్టరీ, ఒక మెన్స్రియా అనేది ఉంటుందండి. సో ఏదన్నా ఒక జరిగినప్పుడు, ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగిందంటే మేము జనరల్గా లాయర్స్ కానీ పోలీస్ కానీ చూసేది ఏంటి, is there an intention or is it an accident, right?
హ్మ్.
ఇక్కడ ఇంటెన్షన్ అయితే క్లియర్గా ఉంది. ఒకటి it's a murder, ఒకటి it's it's not a suicide.
హ్మ్. హ్మ్.
Suicide అయితే ఇంత రకంగా ఇలా అవ్వదు.
హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు అక్కడికి వచ్చినప్పుడు ఆర్ ప్రిన్సిపల్ ఫస్ట్ వాళ్ళకి చెప్పినప్పుడు it is a suicide, ఒక అమ్మాయి మా ఒక కాలేజీలో సూసైడ్ చేసుకుంది అని ఒక ప్రిన్సిపల్ చెబితే దాంట్లో ఎంత నిజం ఉండేది ఇప్పుడు మనకంతా బయటకే వచ్చింది.
అవును.
అది సూసైడ్ కాదు.
హ్మ్.
అది ఏంటి, ఎలా, ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ ఇదంతా పక్కన పెడితే ఫస్ట్ ప్రైమా ఫేసి అది సూసైడ్ కాదు.
హ్మ్.
మరి ఎందుకు ఆయన దాన్ని సూసైడ్ అని చెప్పాడు పోలీసులతో?
హ్మ్.
ఆల్ రైట్, పోలీసులు వెళ్ళి దాన్ని సూసైడ్ అని చెప్పారు మిగతా బయట ఫర్ the first వాళ్ళ దీంట్లో అది సూసైడ్ అని చెప్పారు. ఎలా ఎలా చెప్పగలిగారు వాళ్ళు? అంటే వీళ్ళందరూ ఎక్కడో ఒక చోట కుమ్మక్క అయినట్టేనా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
They are all hand in glove, అందరూ కలిసికట్టుగా ఏదో చేస్తున్నారు. ఈయన్ని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు.
హ్మ్.
అంటే అక్కడ మళ్ళీ గవర్నమెంటల్ ఇన్ఫ్లుయెన్స్ is there.
హ్మ్.
అంత గవర్నమెంట్ ఈయనను అంత ఈజీగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అంటే ఇది ఫస్ట్ టైం ఇన్సిడెంట్ కాదు. ఇంతకు ముందు వేరే ముషీరాబాద్ దాంట్లో అయింది, ముర్షిదాబాద్ కాలేజ్లో అయింది, దానికి ముందు వేరే కాలేజ్లో అయింది, తర్వాత ఇంకో కాలేజ్ సిఎంసీలో అయింది, తర్వాత ఇక్కడ అయింది, ఇక్కడి నుంచి మళ్ళీ సిఎంసీ.
హ్మ్. ఆజీ.
అంటే ఫైవ్ టైమ్స్. మనం ఇంకా హిస్టరీలోకి వెళ్తే ఇంకా వస్తాయేమో మనకు తెలియదు.
హ్మ్.
అండ్ అందరూ చెప్పేది ఏంటంటే ఆ ముర్షిదాబాద్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ స్టూడెంట్స్ అందరూ గొడవలు పెట్టారు, తర్వాత ఏదో అయింది, ఇచ్చి వచ్చారు, ఇంకా మనకి ఆ డీటెయిల్స్ తెలియదు.
హ్మ్.
సో ఇన్ని జరిగినాయి అంటే, కానీ ఆయన ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆయన్ని లోపల పెట్టలేదు ఆర్ ఆయన మీద ఎక్కడ బయటికి రాలేదు అన్నప్పుడు మేబీ అక్కడ లోకల్గా వచ్చింది, ఇంత బయటికి రాలేదు అంటే, అండ్ వేరే కాలేజ్కి వెళ్ళ ఆయనకి ఎవరో హెల్ప్ చేస్తున్నట్టే కదా, పెద్ద పెద్ద వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తున్నట్టే కదా, ఊరికే అయితే అవ్వదు కదా ఇదంతా.
హ్మ్. ఎస్.
ఆ పెద్దవాళ్ళకి ఈయనకి కనెక్షన్ ఏంటి అసలు?
హ్మ్.
ఎందుకంటే పాత దాంట్లో సెక్స్ ట్రాఫికింగ్ అంటున్నారా?
హ్మ్.
సో సెక్స్ ట్రాఫికింగ్ చేస్తే ఎవరికి పంపిస్తున్నాడు ఈయన? ఈ పెద్దవాళ్ళకి పంపిస్తున్నాడా? మెడికల్ స్టూడెంట్స్ అన్నప్పుడు ఎంత చదువుకుని వచ్చి ఉంటారు, వాళ్ళు చదువులేని వాళ్ళు కాదు, వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు కాదు, వాళ్ళు తెలియని వాళ్ళు కాదు.
హ్మ్.
అంతా తెలిసి అంత చదువుకుని వచ్చిన వాళ్ళని ఇట్లా చేస్తున్నాడు ఆయన అంటే, ప్లస్ అది బయటికి రాలేదు అంటే ఎంత టైట్గా ఎంత పకడ్బందీగా చేస్తున్నారో ఒకటి ఆలోచించాలి.
This is one part of it. రెండు, ఇప్పుడు నిర్భయ కేసు తీసుకున్నాం అనుకుంటే చాలామంది అంటున్నారు నిర్భయ కేసులో చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయింది, చాలా తొందరగా అయింది. ఒకటండి, ఫస్ట్ ప్రోగ్రెస్ అంత ఫాస్ట్గా ఏం అవ్వలేదు, చాలా Time పట్టింది.
Yeah.
మనకి ఈ రోజు ఇక్కడ కూర్చుని ఆ రోజు జరిగిందని చాలా ఫాస్ట్గా అయిందని మనం అనుకుంటున్నాం. కానీ ఒకటి అక్కడేంటంటే అంత ఓపెన్గా పబ్లిక్గా జరిగింది దీప్తి. ఏది ఒక రూమ్లో పెట్టేసి సీసీటీవీ కెమెరా లేకుండా జరగలేదు. ఒక బస్సులోకి ఇద్దరు ఎక్కారు, ఆ బస్ ఎటో వెళ్ళింది, ఆ రూట్ అంతా చూశారు, ఆ బస్సులోకి బస్ లోపల ఇంకెవరున్నారు, వేరే చోట ఎక్కడైనా ఆగారా, ఇవన్నీ తెలిసినాయి. ఇప్పుడు ఇక్కడ అంతా ఒకచోటే మనుషులు వెళ్ళారు వచ్చారు. మీరు సంజీవ్ రాయ్ అంటున్నారు, అతను ఇంకెక్కడో పనిచేసే మనిషి. Four o'clock in the morning, తెల్లవారుజామున, లిటిల్ అర్ధరాత్రి తెల్లవారుజామున ఒక వేరే డిపార్ట్మెంట్లో పనిచేసే డాక్టర్ కాని ఒక మనిషి నాలుగంతస్తుల బిల్డింగ్ ఎందుకు ఎక్కి వెళ్ళాలి, ఏం అవసరం?
ఎవరో ఇంటిమేట్ చేస్తున్నారు.
ఎవరో ఏదో ఇంటిమేట్ చేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏదో క్లీనింగ్ అప్ చేశాడు, కొన్ని క్లీన్ చేసుకోగలిగాడు, కొన్ని క్లీన్ చేసుకోలేకపోయాడు, కొన్ని జాగ్రత్త పడ్డాడు, కొన్ని జాగ్రత్త లేకుండా కొన్ని సామాన్లు అక్కడ పడిపోయినాయి. అతని ఇయర్ ప్లగ్గో హెడ్ ఫోన్సో ఏవో పడిపోయినాయి.
Yeah, Bluetooth.
అతని బట్టలన్నీ కడుక్కున్నాడు కానీ షూస్ క్లీన్ చేసుకోలేదు. కానీ ఇతను ఒక చిన్న పార్ట్ ఇందులో, ఇతని మీద కూడా చాలా ఉండుంటాయి వెనకాల, మనకి తెలియని కొన్ని తెలిసినవి వస్తున్నాయి, కొన్ని నిజం చెప్పాలంటే కొన్ని కల్పితాలు కూడా కావచ్చు. ఎందుకంటే ఇతను ఒక చిన్న అతను, ఇతనితో ఆ పని చేయించుకొని అతని మీద ఏమన్నా పెడతా ఉండుండొచ్చు, జ చేసేవాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు చాలామంది ఉండుండొచ్చు.
ఓకే.
ఇతను ఒక పని అతను చేసేవాళ్ళు వేరే వాళ్ళు. దీంట్లో చాలా లెవెల్స్ ఉన్నాయి, ఇది చాలా డీప్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సింది అసలు ఎక్కడ ఏం జరుగుతూ ఉంది.
Yeah.
ఫస్ట్ ఈ సందీప్ గో Sandeep Ghosh Sandeep ఘోష్ని తీసి లోపల పెట్టి అతని చరిత్ర పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకొని పాత చోట్ల ఏమి జరిగిందో తెలుసుకోవాలని తెలుసుకుంటేనే ఇవన్నీ బయటకు వస్తాయి.
Sandeep Ghosh.
కానీ అది తెలుసుకోవాలంటే చాలామంది చాలా రకాలుగా ఆపుతారు. ఎందుకంటే ఇందాక నేను అన్నట్టు ఈయన ఎవరెవరికి ఆడపిల్లల్ని సరఫరా చేశాడో, ఎవరెవరిని ఏ రకంగా ఎట్లా ఏం చేశాడో, వాళ్ళు ఏమైనా వీడియోలు తీసి పెట్టుకున్నాడో, అందుకే ఆడపిల్లలు ముందుకు రారు. ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఈ ప్రూఫ్స్ అన్నీ పెట్టుకుంటారు. చాలా అన్ఫార్చునేట్. మనమేమో సినిమాల్లో చూసేసి ఓ it's a movie అనుకుంటాం, కానీ సినిమాలు నిజాయితీ నుంచి వస్తాయి, జరిగే నిజాయితీ అంటే నిజంగా జరిగే విషయాల నుంచి వస్తాయి.
Yes.
నిజంగా జరిగే విషయాలు సినిమాలను చూసి అన్ఫార్చునేట్లీ నేర్చుకుంటున్నారు కూడా. మనం మీడియాలో ప్రాపగేట్ చేసేటివన్నీ కూడా చాలా మట్టుకు అక్కడ చూసి ఇక్కడ పెట్టడం, లేకపోతే ఈ వీటిని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, సో అన్నీ కూడా they are around about జరిగేటివే. ఇది ఆహా ఓహో అనుకోవడానికి లేదు.
Yeah.
It is not fiction.
Yes. అంటే మ్యామ్, మెయిన్ థింగ్ ఆడపిల్లలు ఈ మధ్య కాలంలో just not only Calcutta incident అని, ఇది ఇప్పుడు చాలా ఇది పెద్ద ఇన్సిడెంట్ కాబట్టి అండ్ that Mamata Banerjee గారి దగ్గరే హెల్త్ ఉండటం, హోమ్ మినిస్ట్రీ ఉండటం, ఇవన్నీ ఏదో గూడుపుటాని ఉంది, దీని వెనక చాలా ఉంది అనేది వచ్చి ఇంత వైరల్ అవుతుంది. బట్ రీసెంట్ ఇన్సిడెంట్స్ మన ఆంధ్ర తెలంగాణలో తీసుకున్నా కూడా ఫాదర్ డాటర్పై అటెంప్ట్ చంపేయటం, ఇంకెక్కో చోట చిన్న పిల్లలు కూడా ఆ చిన్న పాపని
ఏడు సంవత్సరాల పిల్లని కూడా, మొన్న కళ్ళు కూడా సరిగ్గా కనపడిన పిల్లని బాత్రూంలో ఒక అతను చేశాడు.
చేశాడు. ఇలాంటివి వింటున్నప్పుడు ఒక నిర్భయ అన్నారు, ఒక అభయ అన్నారు, ఒక దిశ ఇన్సిడెంట్. నిర్భయంగా బతకటానికి నిర్భయ అని పేరు పెట్టారు. అభయ అంటే అభయహస్తం ఇచ్చారు అన్నట్టుగా మాకేదో అభయ అని ఇచ్చారు. దిశ అంటే ఏదో మార్గనిర్దేశం చేసినట్టుగా మాకు దిశ అనే పేరు పెట్టారు. కానీ ఎక్కడుంది మ్యామ్ ఆడపిల్లలకి రక్షణ? ఈ పేర్లు పెట్టడం వరకే కానీ ఎప్పుడు వాళ్ళకి త్వరగా శిక్షలు పడతాయి? ఎప్పుడు ధైర్యంగా ఆడపిల్ల బతకగలదు అసలు?
ఒకటండి, ఇది ఒక్క చోట మనం ఇది జరిగింది సో శిక్ష పడాలి అనేది ఒక ఆస్పెక్ట్. ఇది ఎందుకు జరుగుతూ ఉంది, దీనికి ఎవరు కారణం అనేది ఇంకొక ఆస్పెక్ట్. దీన్ని ఎలా ఆపాలి ఆర్ పిల్లలకి మనం ఏమి నేర్పించాలి, అక్కడి నుంచి మొదలవుతుంది. మనం స్కూల్స్లో ఏమేమి నేర్పిస్తున్నాము? ఇవి మీ రైట్స్, ఇవి మీ డ్యూటీస్ అని నేర్పిస్తున్నాం. లేకపోతే ఒక బాడీలో ఈ పార్ట్స్ ఉన్నాయి అని నేర్పిస్తున్నాం, డిఫరెంట్ సబ్జెక్ట్స్. కానీ ఒక ఆడపిల్లతోటి ఎలా బిహేవ్ చేయాలి, మారల్ సైన్స్ అనేది పెడతారు. మారల్ సైన్స్ ఏమంటారు? ఆడపిల్ల అర్ధరాత్రి బయటికి వెళ్ళకూడదు అంటారు. ఇప్పుడు మొన్న సందీప్ ఘోష్ ఏమన్నాడండి, ఆ అమ్మాయి అసలు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎందుకు వెళ్ళింది? వెళ్ళింది మేబీ అక్కడ చేయగడుక్కోవడానికి వెళ్ళుండొచ్చు, పడుకోవడానికి వెళ్ళుండొచ్చు, ఒక బ్యాగ్ పెట్టుకోవడితే తీసుకోవడానికి వెళ్ళొచ్చు, లేక ఇంకేదైనా తప్పు చేయడానికి వెళ్ళ, అది వేరే విషయం. కానీ అది తను మనస్పూర్వకంగా వెళ్ళింది. అలా అని చెప్పి ఇంకొకళ్ళు వెళ్తే ఏం చేయాలి? అమ్మ నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటావని అంటారు తప్పిస్తే వెళ్ళి రేప్ చేస్తారా? Is that what you're saying? So rape చేసిన వాడిది మనం ప్రతిసారి ఏం చేస్తామండి, we move away from the actual point. అసలు విషయం మీద నుంచి డైవర్ట్ అవ్వడానికి వేరే విషయాన్ని తీసుకొస్తారు అందరూ. ఆ అమ్మాయి ఫోర్త్ ఫ్లోర్ అంటే ఇప్పుడు ఏడేళ్ల పాప ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిందా తనని రేప్ చేయడానికి? బాత్రూమ్కి వెళ్ళింది, బాత్రూమ్కి వెళ్ళడం కూడా తప్పేనా? ఎనభై ఏళ్ల ముసలావిడిని రేప్ చేశారు, అప్పుడు ఆవిడేం చేసింది? ఎందుకంటే అర్ధరాత్రి అర్ధరాత్రి బయటికి వెళ్ళకూడదు, కనిపించే బట్టలు వేసుకోకూడదు, ఆ బట్టలు వేసుకుంటే అది ఇటు అటు జరగకూడదు, కాళ్ళు ఇలానే పెట్టి కూర్చోాలి, అలా కూర్చోకూడదు. Who is moral policing? ఆడపిల్లకి భద్రత ఉండాలి ఎవరికైనా. ఒక మనిషి, ఆడపిల్ల కూడా ఒక మనిషే, మగవాళ్ళు మనిషే, ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుంది. మగవాళ్ళకి పిక్ పాకెట్ జరుగుతుంది, ఆడవాళ్ళకి సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతుంది. ఇది జరుగుతూ ఉంది. ఏ దేశం వెళ్ళినా, ఇండియాలోనే కాదు ప్రతి చోట ఇది జరుగుతుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ నుంచి మొదలవ్వాలి, తర్వాత పనిష్మెంట్ వరకు వెళ్ళాలి. మనం ఫస్ట్ పిల్లలకి నేర్పించేది కరెక్ట్గా నేర్పించాలి. ఇది తప్పు, ఇది కరెక్ట్ అని నేర్పించేటప్పుడు ఆడపిల్లలకి నువ్వు మగవాళ్ళ నుండి చోటికి వెళ్ళ వెళ్ళకూడదు అని చెప్పకూడదు. మగవాళ్ళతోటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇటు వచ్చినప్పుడు గివ్ దెమ్ their space.
రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏది నేర్పించాలో అది నేర్పించాలి. ఇది మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి మొదలవ్వాలి దీప్తి. ఇది ఒక చోటతోటి ఒక చిన్నదాంతో, దీనికి ఇంకా చాలా ప్రోగ్రామ్స్, చాలా మీటింగ్స్ కావాలి. ఒక చోటతోటి అయ్యేది కాదు.
యా, ఇది ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మ్యామ్? కలకత్తా కేసులో ఏం జరగబోతుంది?
ఏమవుతుంది అంటే ఇప్పుడు సుమోటో అయితే తీసుకున్నారు సీజే, సుప్రీంకోర్టు, సిబిఐ ఇచ్చారు. కానీ first my opinion and I think that is the right thing to do, పోలీసులు అసలు అక్కడికి వెళ్ళి how did they say it is a suicide?
Suicide.
So అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి కాల్స్ వచ్చినాయి, వాళ్ళతో ఎవరు మాట్లాడారు, ఎవరు వీళ్ళు ఎవరికి కాల్ చేశారు, ఎక్కడెక్కడ ఆ కాల్స్ని అన్నీ ట్రేస్ చేసి ఆ రికార్డింగ్స్ అన్నీ బయటికి తీసి ఎవరు ఎవరితోటి ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడారు, ఏం చేయమని చెప్పారు అని చెప్పి అక్కడి నుంచి అన్నీ లాగాలండి. ఇది తొందరపడి చేసేది కూడా కాదు, తొందరగా చేయాలి, తొందరపడకూడదు. ప్రతి దాని ప్రతి కోణంలోనూ ఇది ఆలోచించి, ఎందుకంటే మీకు ఒక ఫోకల్ పాయింట్ దొరికింది, దాని చుట్టూ ఉండేటి అన్నీ తీసుకుని రావాలి. Because this seems to be a big racket. ఇది ఒక చిన్న ఒక్క ఒక్క విషయంతో అయ్యేది కాదు, ఇంతకు ముందు జరిని మున్ముందు జరగకుండా ఆపాలి. అట్లాంటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే దాన్ని చాలా స్ట్రాంగ్గా చేయాలి. సిబిఐకి ఇచ్చాము, సిబిఐ వచ్చేసి ఏదో చేతులు దులుపుకున్నట్టు క్లోజ్ చేయడం కాదు. సిబిఐ కూడా చాలా కేసెస్లో చేతులు దులిపేసుకుని ఏదో ఒక ఆన్సర్ ఇచ్చిన సన్నివేశాలు ఉన్నాయి. అలా కాకుండా పోలీసులు చాలా బాగా చేసిన సన్నివేశాలు ఉన్నాయి, రైట్? ఆ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తుపెట్టుకుని కరెక్ట్గా చేసి వీటన్నిటినీ సరిగ్గా చేయాలి. అలా చేయకపోతే it's not possible. B N S ఇంతకుముందు మనకు సిఆర్పిసి ఉండేది, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసెస్కి ఉండేవి.
యా.
There is an accident and there is an intentional with drunk and driving with negligence, just negligence and rash driving అని ఒకటి, drinking under influence causing murder అని, కల్పబుల్, ఇవన్నీ ఉన్నాయి. మొన్న one zero five one zero six తీసుకొచ్చారు బిఎన్ఎస్లో, కానీ వన్ జీరో సిక్స్ని హోల్డ్లో పెట్టారు. ఎందుకంటే వన్ జీరో సిక్స్ ఎక్కువ స్ట్రింజెంట్ పనిష్మెంట్. ఏంటంటే ఇప్పుడు మోటార్ వెహికల్లో వెళ్ళేటప్పుడు ఎవరైనా తాగేసి కొట్టేస్తే ఆర్ కొట్టేసి వెళ్ళిపోతే, Hit and run, కొట్టేసి అక్కడ ఉండి పోలీసులకి వెళ్ళి చెప్పినా అంటే భయపడొచ్చు అక్కడ, కానీ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఈ తప్పు చేశాను లేదా హండ్రెడ్కి అంబులెన్స్కి కాల్ చేసి పిలిచినా అది వన్ జీరో ఫైవ్ కింద రావాలి.
Hit and run.
అలా చెయ్యకుండా వెళ్ళిపోయి ఎవరికీ చెప్పకుండా ఉండి ఇంకెవరైనా మీ మీద కంప్లైంట్ ఇస్తే అది వన్ జీరో సిక్స్ అవుతుంది. దీనికి సివియరిటీ ఎక్కువ, దీనికి సివియరిటీ కొంచెం తక్కువ. ఇది సెవెన్ ఇయర్స్, ఇది up to ten years. So ఇది up to seven years, right?
Okay.
ఇది seven to ten, right? Or whatever, up to ten. So ఇక్కడ ఇది రాకుండా ఉండడానికి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ అన్నీ ఆపుతున్నారు. ఎందుకు ఆపాలి?
ఓకే.
ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ అందరూ అంటున్నారు ఇది మీరు పెడితే ఎట్లా మా జీ మా బ్రతుకు తెరువు ఎట్లా అంటే కొట్టేసి వెళ్ళిపోతాము, కానీ మేము చెప్పలేము పోలీసులకి కొట్టాము అని, సో మేము మీరు మాకేమీ ఎక్స్ట్రా పనిష్మెంట్ ఇవ్వకూడదు. సో దాన్ని హోల్డ్లో పెట్టేశారు. ఎందుకంటే దీని నుంచి గవర్నమెంట్కి ఎంతో ఆదాయం ఉంటుంది.
ఓకే.
ఆఖరికి చూడబోతే దీప్తి, ఫైనల్ ఇవన్నిట్లో money money is the big player. ఇప్పుడు పవర్ ఉందనుకుంటున్నాం, పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? మనీ. ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం అయిపోతూ ఉంది. ఎవరైనా పవర్ కూడా అదే కదా, ఆ మనీ నుంచి పవర్ వస్తుంది, ఆ పవర్ని వాడుకుంటున్నాం. This is what is happening.
Yeah.
What forward అంటే the courts have to take, they have already taken cognizance. దీన్ని దృష్టిలో పెట్టుకున్నారు, దీన్ని సరిగ్గా చేయాలి అని సిబిఐకి అయితే అప్పగిచ్చారు. C B I now has to take it up very very seriously and very minutely. ప్రతి మైన్యూట్ డీటెయిల్లోకి వెళ్ళాలి, వీళ్ళ కాల్స్ అన్నిటినీ ఇంటర్సెప్ట్ చెయ్యాలి. మున్ముందు ఇంతకుముందు జరిగినాయి కూడా అందరూ ఇంకా చాలా జాగ్రత్త పడతారు. సో పాతవన్నీ అంత జాగ్రత్తగా ఉండుండరు. సో అవన్నీ తీసుకుని రావాలి. అవి తీసుకుని రావాలంటే దిస్ చాలా ఫాస్ట్గా చేయాలి. లేకపోతే టెక్నాలజీ ఎలా ఉందంటే అన్నీ డిలీట్ చేసేయచ్చు, అన్నిటినీ కప్పిపుచ్చేయచ్చు.
Yeah.
టెక్నాలజీ మంచికి వాడుతున్నారు, చెడుకి ఎక్కువ వాడుతున్నారు. So that is the way forward.
Yeah ma'am, ఇంకొక డౌట్ నాకు. ఇప్పుడు అతను ఎవరైతే సంజయ్ రాయ్ దొరికాడో తను సైకలాజికల్గా సరిగా లేడు అనేది కూడా ఒక పాయింట్ చెప్తున్నారు. ఇఫ్ అది ఒకవేళ ప్రూవ్ అయితే ఎస్ అతను సైకలాజికల్గా బాగాలేడు అనేది చెప్తే అతనికి ఎలాంటి శిక్ష పడుతుంది?
తగ్గిచ్చేస్తారు, తగ్గించి అతన్ని తీసుకెళ్ళి మెంటల్ కేర్కి పెడతారు. కావాలనే చేస్తున్నారు. అతనికి అంత సైకలాజికల్గా బాగోకపోతే అతన్ని వేరే జాబ్లో పెట్టాలి. ఎట్లాంటి జాబ్లో? ఎవరితోటి పెద్ద ఇంటరాక్షన్ లేని చోట, ఇట్లాంటి డేంజర్. ఎందుకంటే hospital is a very fragile environment కదా. అతను ఎట్లాంటి జాబ్ చేస్తున్నాడు, ఆ జాబ్లో ఎట్లాంటి అవసరం, ఇవన్నీ కూడా చూడాలి. ఒకవేళ అతను అంత మెంటలీ అన్స్టేబుల్ అయితే ఇన్ని రోజులు ఈ వర్క్ ఎలా చేయగలిగాడు? ఆ వర్క్ అంతా బాగానే చేశాడు కదా. So this is a creation. ఇప్పుడు వీళ్ళకు కూడా డబ్బులు ఇస్తారు. డబ్బులకు అమ్ముడుపోంది ఎవరండి? ప్రతి ఒక్కళ్ళు అట్ ఎవ్రీ లెవెల్ ప్రతి ఒక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే పని జరిగిపోతుంది. ఐదు వందల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి మన జూలో టైగర్ మెడన్ కోసేసి బాడీ పైన కార్కస్ తీసుకుని వెళ్ళిపోయింది ఉంది కదా, మీకు గుర్తుందా? మన నెహ్రూ జూలాజికల్ పార్క్లోనే ఇప్పటి ఈ రోజుకి బయటపడలేదు. So money is a very powerful and dirty thing. ఆ డబ్బుల కోసం అందరూ ఏం ఏమైనా చేస్తారు. దీ దీనికి ఉండాలి అంటే చాలా స్ట్రిక్ట్, చాలా ఆనెస్ట్ ఆఫీసర్స్ ఉండాలి. ఆ డిపార్ట్మెంట్లో ఆనెస్ట్ వాళ్ళు ఉండాలి, వాళ్ళు దాని తర్వాత చాలా డిలిజెంట్ వాళ్ళు ఉండాలి. ఇవన్నీ కలిపి ఉండేవాళ్ళు దొరకాలి.
Right.
So everything is a big question mark. కానీ the hope is ఈ అమ్మాయి పడిన కష్టం ఇంకెవ్వరూ పడకూడదు పాపం. తన పేరెంట్స్ ఈరోజు పడే బాధ, తన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు ఆ అమ్మాయి ఫోటో చూస్తే మంచి అన్నీ మర్చిపోయి పాపం ఇది గుర్తుంటుంది.
మనకి లాస్ట్కి గుర్తుండేది లాస్ట్లో చూసింది. ఆ మనకి ఎవరినైనా తలుచుకున్నప్పుడు, ఇప్పుడు నేను ఇందిరాగాంధీని తలుచుకుంటే ఆవిడ స్టేజ్ మీద నించుని అంత బాగా మాట్లాడేది గుర్తుంటుంది, because that's what I last saw, because we were very young ఆ టైంలో.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రాజీవ్ గాంధీని తలుచుకుంటే మనకి ఆ శ్రీపెరుంబుదూర్ గుర్తొస్తుంది, రైట్?
హ్మ్. యెస్.
ఈ అమ్మాయిని తలుచుకుంటే తన ఫ్రెండ్స్కైనా ఎవరికైనా మంచి గుర్తుండవు పాపం, వాళ్ళ పేరెంట్స్కి మంచి అన్నీ మర్చిపోయి ఇది గుర్తుంటుంది. It is so sad.
So ఇంకొకటి మన లాలో ఒకటి ఉంది, ఎంతమంది దోషులకి శిక్ష పడినా పడకపోయినా ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడొద్దు అనేసి అంటూ ఉంటారు. ఈ ఇది పెట్టుకొని దోషులు కూడా చాలామంది దీన్ని లేట్ చేసి చేసి యా
చాలామంది దుర్వినియోగం చేస్తున్నారు, దుర్వినియోగం చేసుకుంటున్నారు. మీరు ఇందాక అడిగిన ఆ సంజయ్ రాయ్ మానసిక పరిస్థితి కూడా ఇదే.
హ్మ్.
వాళ్ళు ఏమంటారంటే అతను తెలిసి చెయ్యలేదు, తెలియకుండా చేశాడు.
హ్మ్.
సో అతనిలో ఒక రెండు భాగాలు ఉన్నాయి.
హ్మ్.
తెలిసిన తెలిసి చేసే మనిషి మంచి మనిషి, తెలియకుండా చేసే మనిషి అతని మన మానసిక స్థితి మంచిది కాదు. కానీ అతను నాలుగింటి పైకి వెళ్ళి తుడుచుకుని వచ్చి బట్టలు ఉతుక్కున్నాడు అంటే, ప్లస్ ఒక మనిషి కాదు ఆ అమ్మాయిని చేసింది, అది that is stated fact. ఇప్పుడు బయటకు వచ్చింది ఏంటంటే ఒక మనిషి కాదు రేప్ చేసింది
ఇంపాసిబుల్ కదా మ్యామ్, కాళ్ళు చేతులు అలా పట్టుకొని ఒక్కడి వల్ల ఎలా అవుతుంది?
అవుతుంది. అది ఒకటి. రెండు, ఒకసారి ముగ్గురు పట్టుకుని చేసిన తర్వాత చాలామంది, సో మిన్ ఒక నంబర్ అయితే ఉంది కదా, ఒకళ్ళకైతే కాదు కదా.
హ్మ్.
మరి ఇతను కాకపోతే మిగతా వాళ్ళు ఎవరు? వీళ్ళందరూ అసలు ఎలా మాట్లాడుకుని చేశారు?
హ్మ్.
ఒకవేళ ఇతను చేసి ఉండుంటే ఫస్ట్ ఈ అనాలిసిస్ అంతా రావాలి.
హ్మ్.
అతని స్పర్మ్, అతని డిఎన్ఏ ఆ అమ్మాయి బాడీలో ఉన్న స్పర్మ్లో అది ఉందా?
హ్మ్.
కానీ ఇన్ని చేసిన తర్వాత ఆ అమ్మాయి బాడీలో కూడా అన్నీ మిక్స్ అయిపోయినాయి.
హ్మ్.
సో ప్రతి దాన్ని వాడుకుంటారు Deepti. Everybody will use every little flaw.
హ్మ్.
And మీరు అన్నట్టు దీనివల్ల సబ్స్టాన్షియేటివ్గా ఎస్ ఈ కన్ఫర్మ్డ్గా ఈ మనిషి ఇది చేశాడు అని చెప్తే తప్పితే without any possible doubt, doubt లేకుండా చేశాడంటేనే వాళ్ళకి శిక్ష విధిస్తారు.
హ్మ్.
That is how our system is.
హ్మ్.
ఎందుకంటే మీరు అన్నట్టు పది మంది దోషులు వెళ్ళినా సరే పర్వాలేదు, ఒక నిర్దోష అవ్వకూడదు అనేది I think మనం కూడా we need to relook at that. Mahatma Gandhi చెప్పిన టైంకి ఇప్పటికీ చాలా మారిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో అట్లా అనుకున్నారు, ఈ రోజులు ఇట్లా అనుకుంటున్నారు. కానీ కొంచెం కూడా ఛాన్స్ ఉండి అతను చేశాడు అనుకుంటే దాని మీద ఇంకొంచెం తెలుసుకొని, ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే అండి, మొన్నటి వరకు కూడా మీరు న్యూస్లో చదువుంటారు, నాకు పేరు గుర్తు రావట్లేదు, ఒక ఆయన పెద్ద ఆయన వాళ్ళ మదర్ని చంపేశాడు అని చెప్పి ఆయన్ని వెళ్ళి జైల్లో పెట్టారు.
అవును. అవును.
Jail నాకు పేరు సరిగ్గా ఇప్పుడు గుర్తు, యా సో ఆ పోచమ్మ లక్ష్మి అనుకుంటా, ఆయన చనిపోయిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు అతను చెయ్యలేదు అని.
Lakshmaiah something. Yeah! హ్మ్. పోచమ్మ లక్ష్మయ్య. యాహ్! హ్మ్. జడ్జ్‌మెంట్ వచ్చి. హ్మ్.
కానీ చెయ్యలేదు అని తెలిసేంత లోపు, ఎందుకంటే డిలే అవుతుంది కదా, సో అది అవ్వకూడదు అని. కానీ మరి అతల అతనిలాంటి వాళ్ళని లోపల పెట్టారు. వీళ్ళని అట్లీస్ట్ చెక్ చేయండి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడండి, వీళ్ళు ఇంతకుముందు ఏం చేశారో తెలుసుకోండి.
హ్మ్.
కానీ వీళ్ళ కాదా? ఇప్పుడు ప్రతిసారి క్వశ్చన్ మార్క్ ఏంటంటే అండి, ఏది జరిగినా కూడా ఒక ఒక పాపులర్ యాక్టర్ ఉన్నాడు, వెళ్ళి యాక్సిడెంట్లు చేసేసి చాలామంది చనిపోయారు, యానిమల్స్ కూడా చచ్చిపోయినాయి, మీకు తెలిసింది, పేరు ఎందుకు చెప్పడం, ఫుట్పాత్ మీద తీసుకెళ్ళి చంపాడు. తర్వాత ఏమైంది, అతను కాదు డ్రైవర్ అన్నారు, డ్రైవర్కి శిక్ష పడింది, అతను బయటకు వచ్చాడు. అవి జరగకూడదు, ఐడియల్గా జరగకూడదు, జరుగుతున్నాయి. ఎట్ సో ఆఖరికి డబ్బులే కదా.
అన్నీ బ్యాక్ అండ్ మనీ.
సో మనీ, పవర్ ఇవన్నీ. సుశాంత్ సింగ్ రాజ్పుత్ లాంటి పెద్ద పేరున్న అతనే they closed it off as suicide.
Yeah
ఇప్పటికీ అందరూ there is a question mark, అతనిది సూసైడా? అక్కడ రెండు కాదు నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయి, అతను ముందు రోజు ఎవరితోటో ఇలా మాట్లాడారు, మరి ఆ రోజు ఎందుకు చనిపోతాడు, ఆ అతని మేనేజర్ ఎందుకు చనిపోయింది? సో ఈ ఈ అంతా కూడా maybe not connected to this, but that is the way forward అనిపిస్తుంది.
యా మీరు చెప్తుంటే అదే అనిపిస్తుంది. నిర్భయ కేసులో దొరికిన వాళ్ళైనా సరే వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు, దిశ ఇన్సిడెంట్లో దొరికిన వాళ్ళైనా సరే డబ్బులు లేని వాళ్ళు.
డబ్బులు లేని వాళ్ళు కదమ్మా, వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు
యా, సో డబ్బున్న వాళ్ళు దొరికిన సంఘటనలు లేవు.
ఎక్కడా లేవు.
అవును.
డబ్బులను డబ్బున్న వాళ్ళందరూ మంచి వాళ్ళు అయితే, ఆ మగవాళ్ళందరూ రేప్ చేయకుండా ఉన్నారా, ఆ మగవాళ్ళందరూ యాక్సిడెంట్స్ చేయకుండా ఉన్నారా? మరి ఆ పెద్ద పెద్ద కార్లు ఇంకెవరివి? యూజువల్గా స్పోర్ట్స్ కార్స్ అన్నీ పెట్టుకున్న వాళ్ళు డ్రైవర్స్ని పెట్టుకుని డ్రైవ్ చేయరు, డ్రైవర్ పక్కన ఉంటాడు, మీరు డ్రైవ్ చేస్తారు. ఎందుకంటే ఆ అడ్రినలిన్ రష్ వేరే,
యా
అందుకే మీరు కొంటారు కోట్లు కోట్లు పెట్టి పెద్ద కార్లు, రైట్?
yeah ఎస్.
డ్రైవర్కి ఇవ్వడానికి కాదు కదా.
సో బట్ హోప్ఫుల్లీ మేడంకి, ఆ అమ్మాయికి అయితే మాత్రం డెఫినెట్గా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా I really pray ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ అమ్మాయి పేరెంట్స్కి ఒక క్లోజర్ రావాలి. ఇట్లాంటిది మళ్ళీ ఇంకొకరు చెయ్యకుండా అందరూ బయటకు రావాలి, దీంట్లో ఉన్న నిందితులు అందరూ బయటపడాలి. అది మమతా బెనర్జీనే కావచ్చు, ఒక సంతకం పెట్టినందుకు ఆవిడ ఎలా అంత క్విక్గా సంతకం పెట్టింది అని she should be questioned. అంత పైనుంచి కింద వరకు వస్తా రావాలి. అప్రిషియేట్ చేయాల్సిందే. క్యాల్కటా హైకోర్టు దాన్ని ఆపేసింది, అతన్ని సస్పెండ్ చేయమంది. What about the C M as a health minister, as a home minister, health ఇవన్నీ చూసుకునే ఆవిడ ఆవిడ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు ఎట్లా, how did they let this pass అంత స్పీడ్గా? సో అంత డెప్త్లోకి వెళ్ళి వాళ్ళని క్వశ్చన్ చేయాలి, వాళ్ళని ఊరికే ఉండమనకూడదు.
Yeah, right ma'am, thank you so much ma'am.
Yeah, thank you అండి.
And next అప్డేట్తో మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you.
Thank you Deepti, thank you.